హాయ్ అండి, నేను మీ Mahesh bobbili. లైక్ చేయండి, ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ కూడా చేయండి ఫ్రెండ్స్. ఇవన్నీ కొత్తగా వచ్చిన డిజైన్స్ అండి. చిన్నపిల్లలు వాడుకోవడానికి చాలా బాగుంటాయి, అలాగే పెద్దవాళ్ళు కూడా వాడుకోవచ్చు. ఇవన్నీ casting studs అంటారండి. ఇవన్నీ కూడా చాలా స్ట్రాంగ్గా ఉంటాయి, రెగ్యులర్గా వాడుకోవడానికి చాలా బాగుంటాయండి. ఇది చూడండి, చిన్న బొట్టు వచ్చి అలా వచ్చింది, చిన్న స్టోన్ బొట్టలా వచ్చి. మెయిన్ ఏంటంటే ఇవన్నీ చాలా స్ట్రాంగ్ వర్క్ వస్తాయండి. చాలామంది ఏవేవో డిజైన్స్ కొని అవి మధ్యలో ఇరిగిపోవడం అలా అవుతుంది. ఇది చూడండి, హార్ట్ సింబల్ వచ్చి ఎంత ఎక్సలెంట్గా ఉందో. చాలామంది ఏం చేస్తారంటే ఏవేవో డిజైన్స్ కొని అది మళ్ళీ ఇరిగిపోవడం అలా అవుతుంటాయి. కానీ నా సజెషన్ ఏంటంటే ఇలాంటి స్టడ్స్ కనుక తీసుకున్నట్లయితే పిల్లలకి ఇంకా డైలీ ఎంత రఫ్ అండ్ టఫ్గా వాడుకున్నా సరే అవి ఏమీ కాదండి, అంత స్ట్రాంగ్ వర్క్ అండి ఇవన్నీ కూడా. అలాగే కొద్ది పెద్ద సైజు ఉన్నవన్నీ కూడా కొద్ది పెద్దవాళ్ళు కూడా వాడుకోవచ్చండి. ఇది చూడండి, పై మీకు స్టోన్ వర్క్ ఎలా చిన్న ముత్యంలా వచ్చి ఎలా వచ్చిందో. ఇది హార్ట్ సింబల్ వచ్చి వస్తుంది, దాని పక్కన ఉన్నది చిలక డిజైన్ వస్తుందండి, చిలక వచ్చి వస్తుంది. ఇది చూడండి, రౌండ్గా స్టోన్స్లా సీజెడ్ స్టోన్స్ అండి అవన్నీ కూడా. ఇవన్నీ మీకు వెయిట్ వచ్చేసి two and half grams three grams వస్తాయండి. కొద్ది వెడల్పుగా కనిపిస్తున్నవన్నీ మీకు బాగా చిన్న సైజు అన్నీ మీకు టూ గ్రామ్స్ అలా ఉంటాయి, కొన్ని గ్రామున్నర కూడా ఉంటాయి. ఇది మీకు టూ నుంచి టూ అండ్ హాఫ్ గ్రామ్స్ అలా వస్తుంది. ఇది టూ అండ్ హాఫ్ గ్రామ్స్ అలా వస్తుందండి. ఇలా బాగా చిన్నగా వచ్చింది మీకు గ్రామున్నర అలా వస్తాయి. ఇప్పుడు నేను పట్టుకుని చూసినట్లయితే మీకు టూ అండ్ హాఫ్ గ్రామ్స్ అలా వస్తుంది. Maximum two and half three grams చాలా స్ట్రాంగ్ వర్క్ వస్తాయండి ఇవన్నీ కూడా. చిన్నవాళ్ళ నుంచి పెద్దవాళ్ళ వరకు అందరికీ కూడా చాలా బాగుంటాయి. అది చిన్నపిల్లలకు బాగుంటుందండి. ఇది చూడండి, వీణా టైప్ వచ్చి ఎలా వచ్చిందో చిన్న సైజు. ఇది చిలక డిజైన్ వస్తుందండి. ఇది మీకు త్రీ గ్రామ్స్ అలా వస్తుంది, బట్ చాలా స్ట్రాంగ్ వర్క్. ఇవన్నీ కూడా స్ట్రాంగ్ వర్క్ అండి. ఎవరు స్కిప్ చేయొద్దండి, చాలా మంచి మంచి డిజైన్స్ పెట్టాను. ఇవన్నీ పెద్దవాళ్ళకి బాగుంటాయండి. రౌండ్గా వచ్చి స్టోన్ వర్క్ వస్తాయి, బ్లాక్ బీడ్స్ వస్తాయి, రెడ్ స్టోన్స్ వస్తాయి, కెంపు పచ్చ వస్తాయి. ఇవన్నీ కూడా ఈ బాక్స్ మొత్తం అంతే, ఈ ట్రే మొత్తం అంతేనండి.
ఇవన్నీ కూడా పెద్దవాళ్ళకి బాగుంటాయి. అస్సలు మిస్లు కావద్దు. ఇంకా చిన్నపిల్లల మోడల్స్ కూడా వస్తున్నాయి, ఇంకా ఉన్నాయండి. ప్రతి ట్రే కూడా మీరు చూడండి. ఇవన్నీ పెద్దవాళ్ళవి. ఇంకా ఈ casting studs అనేవి చిన్నపిల్లలు ఇంకా వస్తున్నాయి చూడండి. ఇవన్నీ ఫోర్ గ్రామ్స్ అలా వస్తాయండి. చూడండి, అది four point zero three grams నెమల మోడల్ ఎంత బాగుందో. ఇవన్నీ మ్యాక్సిమం ఫోర్ గ్రామ్స్ అండి. ఇవన్నీ కూడా డైలీ వేర్కి చాలా బాగుంటాయి. ఇది చూడండి, లక్ష్మీదేవి వచ్చి ఎలా వచ్చిందో. ఇది నెమల వస్తుందండి, అటు ఇటు నెమల వస్తుంది. ఇది మళ్ళీ లక్ష్మీదేవి వస్తుంది. ఇవన్నీ మ్యాక్సిమం ఫోర్ గ్రామ్స్ అండి. ఎవరు స్కిప్ చేయొద్దండి, చాలా మంచి మంచి మోడల్స్ పెట్టాను ఇందులో. చాలా ఎక్కువ డిజైన్స్ పెట్టానండి ఈ వీడియోలో. ఇవి కూడా అంతేనండి, ఫోర్ గ్రామ్స్ అలా వస్తాయి. ఇవన్నీ కూడా పెద్దవాళ్ళు వాడుకోవచ్చు. పెద్దవాళ్ళనే కాదు, కొద్దిగా ఏజ్ వాళ్ళనే వాడేటట్టు ఉంటాయి. కానీ ఫస్ట్ చూసినవి అయితే చిన్నపిల్లలు అయితే పెద్దవాళ్ళు వాడచ్చు. ఇది లక్ష్మీదేవి వచ్చి వస్తుందండి. ఇవి త్రీ అండ్ హాఫ్ గ్రామ్స్ అలా వస్తాయి. ఈ చిన్నగా కనబడుతుంది ఓన్లీ గ్రామున్నర వస్తాయి. ఇవన్నీ జాళ్ళు అండి. ఇవన్నీ చిన్న సింగిల్ స్టోన్ వచ్చి జాళ్ళు వస్తాయి. డైలీ వేర్కి ఎన్ని రోజులు వాడినా ఆ స్టోన్ షైనింగ్ కానీ ఆ జాళ్ళు ఏమి అవడ అంటే రిపేర్ ఏమి రాకుండా డై డైలీ వేర్కి చాలా ఎక్సలెంట్గా ఉంటాయి. ఇప్పుడు నేను తీసిన వీడియో అంతా కూడా ఈ డిజైన్స్ అన్నీ డైలీ వేర్ అండి. మీకు ఎప్పుడైనా పార్టీ వేర్ అనేటప్పుడు పెద్ద పెద్ద బుట్టలు కానీ అవన్నీ పార్టీ వేర్ కింద వస్తాయి. ఇవన్నీ డైలీ వేర్లో స్ట్రాంగ్గా ఉండి మీకు డిజైన్స్ వీడియో తీసి పెడుతున్నానండి. అంటే ఏదో వాడిన నెల రోజులకి రెండు నెలలకి డ్యామేజ్ అవ్వడం అలా కాకుండా ఎన్ని రోజులు వాడినా ఆ షైనింగ్ తగ్గకుండా స్ట్రాంగ్గా ఉంటాయి అన్నమాట ఈ డిజైన్స్ అన్నీ కూడా. చూడండి నెమల డిజైన్ ఎంత బాగుందో. ఇది టూ పాయింట్ త్రీ గ్రామ్స్ అండి.
ఇవన్నీ మళ్ళీ మీకు త్రీ గ్రామ్స్ అలా వస్తాయండి. నేను ఆ డిజైన్ చూస్తే ఖచ్చితంగా వెయిట్ కొద్దిగా అటు ఇటులో చెప్పగలను, అందుకే వెయిట్ చూసే చెప్తున్నాను. ఇది చూడండి చిలక మోడల్ ఎంత బాగుందో. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్? అలాగే గోల్డ్ రేట్ ఎవరైనా కావాలనుకుంటే రేపటి రేటు ముందు రోజు చెప్పగలను, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. Bye friends.